హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మా ఊరు పల్లంపాడుగ్రామం, పెనగలూరు మండలం, అన్నమయ్య జిల్లా. మా ఊరికి అతిపెద్ద సమస్య రోడ్డు సమస్యనండి. సుమారు 100 కుటుంబాల పైనే ఉంటాయి ఈ ఊర్లో. వర్షం పడితే చూశారు కదా, మా ఊరు రోడ్డు ఎంత దారుణంగా తయారవుతుందంటే అంత దారుణంగా తయారవుతుంది. 1 కిలోమీటర్ వరకు ఇదే పరిస్థితి అండి. మా ఊరుకున్న ఏకైక రోడ్డు ఇది ఒకటే. ఊరు దాటాలంటే 1 కిలోమీటర్ ఇలాగే ఉంటుందండి వర్షం పడితే. ఈ ఊరు బయటకు వెళ్ళాలంటే మాకు ఇది ఒకటే దారండి. చుట్టూ చెయ్యేరు నది, మధ్యలో మా ఊరు ఉంటుంది. చూశారు కదా, చుట్టూ ఇదే చెయ్యేరు నది, సేమ్ ఇలాగే ఉంటుంది చుట్టూ, మధ్యలో మా ఊరు. 100 కుటుంబాలు పైగానే ఉంటాయండి ఇక్కడ. చూశారు కదా, బైక్ రావడానికి కూడా అంత కష్టంగా ఉందో. అది మొత్తం పోతుందా అంటే పోదండి, అక్కడ కొంచెం దూరం వెళ్ళగలదు బైకు. దయచేసి ప్రభుత్వం మాకు సహకరించాలండి, మాకు ఈ రోడ్డు సమస్య తీర్చాలి. ఏ ప్రభుత్వం వచ్చినా రోడ్డు మాత్రం ఇలాగే ఉంది. రోడ్డు విషయంలో ఏ మార్పు జరగట్లేదు మాకు. దయచేసి ఈసారి ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకోవాలి, మమ్మల్ని ఆదుకోవాలి. చూశారు కదా, మొన్న కొద్ది నీళ్ళు వచ్చిన దానికి ఎలా తయారైందో, మట్టి అంతా కొట్టుకుపోయిందండి. వర్షం పడితే ఈ రోడ్డు ఆరడానికి మళ్ళీ 3-4 రోజులు సమయం పడుతుంది. ఇంత లోపల ఏదైనా వర్షం పడితే మళ్ళీ ఇదే ఇలాగే తయారవుతుంది. చూశారు కదా, ఇంత బురదలో ఇలాంటి పరిస్థితులు ఏ బండి మాత్రం వెళ్ళగలదండి. గత 20 రోజుల నుంచి ఇలాగే ఉందండి ఈ రోడ్డు. నడుచుకుంటూ వెళ్తున్నాం, నడుచుకుంటూనే వస్తున్నాము. చూశారు కదా ఎలా ఉందో, 1 కిలోమీటర్ వరకు ఇదే పరిస్థితి. రోడ్లో వెళ్ళలేక ఇసుకలో అట్లే అడ్డం పోతుంది బండి. రేషన్ ఇస్తున్నారండి ఇప్పుడు, రేషన్ తెచ్చుకుంటున్నాడు ఆ అబ్బాయి. ఇంత దూరం నడుచుకోరాని వాళ్ళు వదిలేశారు, రేషన్ కూడా తెచ్చుకోవట్లేదు కొంతమంది, చాలామంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో రోడ్డు. ఆటోలు బైకులు అయితే వెళ్ళలేమండి రోడ్డున, చాలా కష్టము. 2 రోజుల నుంచి వర్షం పడలేదు, అందువల్ల కొంచెం ఇలా అన్న ఉంది. 2 రోజుల ముందంటే ఇంకా దారుణంగా ఉండేది రోడ్డు. రేషన్ ఇస్తున్నారండి, రేషన్ తెచ్చుకుంటున్నాడు ఇతను, ఎందుకంటే బండి లోపలికి రాలేదు ఇంత బురదలో. మా ఊరు బండ్లండి ఇవన్నీ, రాలేక ఇటు సైడే పెట్టేశారన్నీ. చాలామంది రావడం మానేశారు రేషన్ తెచ్చుకోవడానికి, కొంతమంది వచ్చారండి. ఇంత బురదలో వెళ్ళలేక బండ్లన్నీ ఇటు పక్కే పెట్టుకున్నాము.